హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది north facing independent house for sale. 142 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఇంటి కొలతలు వచ్చి 22 ఎడల్పు, లోతు వచ్చి 58 అండి. 142 గజాలు కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. కొత్త ఇల్లు ఇది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. సెంట్లలో చూస్తే 3 సెంట్లలో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే G+1 municipal approval plan కలదండి. ఇంటి రేట్ వచ్చి 75 లక్షలండి. ఇంటికి కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. అలానే 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే ఒక బాత్రూము కామన్ బాత్రూమ్ బయట ఉందండి. అది వాష్ ఏరియాలో నుంచి ఉందండి. అది వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ప్రొవైడ్ చేశారు. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. మీరు వీడియోని పూర్తిగా చూస్తే అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఇంటి లొకేషన్ వచ్చి గుంటూరు ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్లో best price, SIMS college, Reliance super market ఆ రోడ్లో వస్తుందండి హౌసు. మంగళదాస్ నగర్ అంటారు. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది. ఈ ఇంటికి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. అలానే G+1 municipal approval plan కలదండి. 142 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తున్నది బయట ఎలివేషన్ అండి. అలానే ఇంట్లో కూడా ఇంటీరియర్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి. ఇంటి రేట్ వచ్చి 75 లక్షలండి. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. అలానే మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఇంటి ముంగలు వచ్చి 22 అడుగుల రోడ్డు అండి. అన్ని రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఉన్నాయి. కిచెన్ కూడా చాలా పెద్దది ప్రొవైడ్ చేశారు. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి. మరిన్ని విషయాల కొరకు మాకు కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. 142 గజాల్లో నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది కొత్త ఇల్లు, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఇంటికి బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. నియర్ బై మెయిన్ రోడ్డు వస్తుంది. ఇది గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు, మెయిన్ రోడ్డు దగ్గరలో వస్తుంది. ఇళ్ళ మధ్యలోనండి ఇల్లు. చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ టేకు తలుపు అండి.
అలానే తూర్పు వైపును కూడా గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియాలో నుంచి కామన్ బాత్రూమ్ ఒకటి ఉందండి. అలానే రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. సీలింగ్ కూడా చాలా అందంగా డిజైన్ చేశారు. అందుకనే మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు హాల్ అండి. ఇది హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. తూర్పు వైపును కూడా ఒక దర్వాజా ప్రొవైడ్ చేశారు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. ఇంటికి బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. 142 గజాలు ఉత్తర ఫేసింగ్ హౌస్ అండి. న్యూ హౌసు, 100% వాస్తు కలిగిన హౌస్ అండి ఇది. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.